ఇతడి పేరు చెబితే ఇటు ఆంధ్ర, అటు తెలంగాణ, అటు నైజాం, సీడెడ్ ఎక్కడ పట్టినా ఇతని పేరు చెబితే అరాచకాలు, అమానాలు, బందిపోటి వీరప్పన్. ఆ ఆడే కూర్చోండి, కూర్చోండి, అందరూ కూర్చోండి. బాక్సుల దగ్గర ఎవరు అంటూడదు, కూర్చోండి.
కాళీ,
బాస్.
జానీ, దోచుకోండి, కొల్లగొట్టండి, అడ్డం వచ్చిన వాడిని తెగ నరకండి.
బాస్. అలాగే బా అలాగే బాస్.
ఇళ్లల్లో ఉన్న ధనాన్ని ధాన్యాన్ని తీసుకొచ్చి మన లారీలోకి ఎక్కించండి.
అలాగే బాస్.
అలాగే బాస్.
నన్ను పట్టుకోమని నన్ను పట్టుకోమని ఈ లౌడాల ప్రభుత్వం మీడియా ప్రకటనిస్తుందా? అలా ఇచ్చి నాలో నిద్రపోతున్న బొబ్బిని లేపి ఈ మరణకాండానికి బాధ్యతలయ్యారు.
ఈ ప్ర
ఈ ప్రభుత్వం ఏం చేస్తుందో చూస్తా.
ఇదిగో బాస్, మన దోసుకొచ్చిన డబ్బు.
శబాష్ జానీ, శబాష్. జానీ అంటే ఎలా ఉండాలి? నన్ను అంటే జానీ.
అలాగే బాస్. దొరా.
అదిగో అటెవడో పరిగెత్తుతున్నాడు. నరికేపో. ఈ వీరప్పన్నంటే విరుచుకుపడే పెను కిరీటం. నా జోలికి ఎవడన్నా వస్తే గిలగిలా కొట్టుకు చేస్తాడు.
ఇదిగో బాస్, భవనంలో తెచ్చిన నగానట్రా.
శబాష్ కాళీ, శబాష్. చెప్పిన పని చెప్పినట్టు చేసే మీలాంటి మిత్రులంటే నాకు అమితమైన ప్రేమ. జానే జానే కాళే,
బాస్.
బాస్.
వీటన్నిటినీ మన లారీలోకి ఎక్కించి రహస్య మార్ రహస్య మార్గాన మన స్థావరానికి చేర్చండి. అదిగో ఆ కనిపిస్తున్న లక్ష్మీపురానికి మన గుర్రాలు తీసుకెళ్ళండి.
అలాగే అలాగే బాస్.
సరే బాస్.
అరే జానే, ఏమిరా ఊరు గొడ్డుపోయిందా?
బాస్.
ఒక సుందరం కూడా కనబడతల్లా?
ఎక్కడ బాస్, మనం వచ్చేసరికి ఎక్కడ వాళ్ళు అక్కడ ఇళ్ళలో నక్కున్నారు బాస్.
జానే
బాస్.
జానే కాలే, దోపిడీయే కాదురా, అప్పుడప్పుడు మానభంగాలు కూడా చేయాలి. అప్పుడు నిశాకముతున్న ఈ ప్రభుత్వం ఈ వీరప్పన జోలికెళితే జరిగిద్దని తెలిసిద్ది.
నిన్ను చూడగానే నాలో నరాలు జివ్వుమన్నాయి. ఆడగాలి తగిలి చాలా రోజులైంది. ఒక్కసారి ఆడు. ఏమిటా అలా దిష్టి బొమ్మలా నుంచున్నావు? స్టేజీ మీద రేపు చేయక ముందులే ఆడు.
परी आई परदेस बबुआ, शर्माई तुझे देख के बबुआ। परी आई परदेस बबुआ, शर्माई तुझे देख के बबुआ। दुल्हन बन के सामने बैठी, फट से विवाह कर लेना। एक चुम्मा एक चुम्मा एक चुम्मा से सजाए तो खिल जाए मुखड़ा, दिल से दिल मिलाए तो गिर जाए पर्दा।
ఎదురొస్తే చెడతా విపులస, ఎదురీతే మన రూటు తెలుసా. ఎదురొస్తే చెడతా విపులస, ఎదురీతే మన రూటు తెలుసా. సరసం అన్నా సమరం అన్నా ఆంధ్రుడు దయ్యారే మోనాలిసా. ఒక్కసారి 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 చూపు కలిపేస్తే బిగిస్తాన్ని పట్టుక, పుల్లో కాలు ఒకటైనా జమాయిస్త చటుకా.
परी आई परदेस बबुआ।
बल खा के पतली कमरिया ढूंढे रे तुझको साजना। अखियों में अखियां तू डाल के सपनों में ले चल साजना।
అందం ఆడే ఆట తెలుసు, మౌనం ఆడే మాట తెలుసు, ఆపై జరిగే వేట తెలుసే దిల్వాలి. వలువ చాచిన వయ్యారి భామ వగలు చాలిక ఆపవే. కంటి చూపులు ఏ చోట ఉన్నా మనసు చూపే వేరులే.
गोरे गोरे गाल देखो, काले काले बाल देखो, लाल लाल होठ देखो, परवाना हाँ।
అదిరిందే కథ రామ చిలక హిట్టైన పరువాల చురక.
सज धज के मैं सामने आई, दिल मांगे जो कर लेना।
ఒక్కసారి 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 చూపు కలిపేస్తే బిగిస్తానే పట్టుక. ముల్లోకాలు ఒకటైనా జమాయిస్త చటకా.
दिल से दिल मिलाए तो गिर जाए पर्दा, दिल से दिल मिलाए तो गिर जाए पर्दा।